Morning friends, happy Sunday. ఈ ఆదివారం అందరికీ ఆట విడుపు కావాలి. Enjoy the moment. ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం ఒకసారి మీరు చూడండి. నిజంగా అమేజింగ్ అనిపిస్తుంది కదా. ప్రకృతి పరవశిస్తుంది, పక్షులు పిలుస్తున్నాయి, కప్పలు గాండ్రింపులు, కప్పలు కలవరిస్తున్నట్టున్నాయి చూడండి. ఏమని వర్ణించాలి చెప్పు, అంత ఆహ్లాదకరమైన వాతావరణం. సూపర్ కదా. వారవ్వా, వావ్ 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 అని చెప్పచ్చు. గుడ్ మార్నింగ్ అందరికీ, good morning, good morning, good morning. Amazing, amazing కదా. సూపర్. ఎటు చూసి ఎటు చూసినా <clears throat> పచ్చదనమే కనిపిస్తుంది చూడండి. Very good morning friends అందరికీ. స- <clears throat> ఈ సండేస్ ఆట విడుపు, ఎంజాయ్ ఎంజాయ్ the moment. ప్రశాంతమైన వాతావరణం, ఆ, ప్రకృతి ఎంత ఆహ్లాదకరంగా ఉందో మీరు ఒకసారి ఆ, చూడండి, వీడియో చూడండి నిజంగా.